పాపముల విషయమై మనము చనిపోవాలి. స్తోత్రం. పాపమన్నది మనలో చనిపోయినప్పుడు అప్పుడు పాతి పెట్టబడాలి. పాపము నాలో చనిపోయింది, పాపి అయిన సిద్ధాంతం చనిపోయింది, నేను ఇప్పుడు పాతి పెట్టబడుచున్నాను. ఎందులో? నీటిలో మనం దానికి గుర్తుగా పాతి పెడుతున్నాం. ఆమేన్. పాతి పెట్టి అక్కడే ఉంచామనుకో, పాస్టర్ గారు, యేసురత్నయ్య గారు చెప్పండి, నీళ్ళలో ముంచుతున్నాం కదా ఏట్లో, అట్లాగే ముంచి కాసేపు అందులోనే ఉంచితే ఒకటి రెండు మూడు అని ఒక వంద లెక్క పెడితే, శేఖర్ పాస్టర్ గారు చెప్పండి, పాపము విషయమై కాదు, ఇందులో కూడా లేపే వరకు ఏముండదు అక్కడ. స్తోత్రం, హల్లెలూయా. చెప్పట్లేదు మీరు. పాతి పెట్టి మళ్ళీ ఏం చేస్తున్నాం? మళ్ళా లేపుతున్నాం. ఇది గుర్తుగా అంతే. This is only the symbol. చెప్పండి అంతా, చెప్పండమ్మా. ఇది గుర్తుగా. దేవునికి స్తోత్రం, ఆమేన్. గుర్తుగా. రెండవది, మూడవది, నాలుగవది ఏంటంటే దేవునికి విధేయతను ప్రేమను చూపడానికి. నేను ప్రభువుని ప్రేమించుచున్నాను అనడానికి, దేవుని యొక్క చిత్తమును నెరవేర్చడానికి నీవు బాప్తిస్మం పొందాలి. ఆమేన్. కొంతమంది అంటున్నారు పెయ్యిదూడ పుడితే పొందుతారంట బాప్తిస్మం. అసలు పెయ్యిదూడకి బాప్తిస్మానికి ఏమన్నా చెప్పండి అయ్యగారులు, కథ ఉందా? పిల్ల బా పిల్ల పిల్ల పిల్లకయ్యా పెళ్ళి అయిపోతే నేను కూడా పొందుదాం అనుకుంటున్నా. పిల్ల పెళ్ళికి బాప్తిస్మానికి అస్సలు లింక్ అంటూ ఏమీ లేదు. ఇది అజ్ఞానం. మీలో కొంతమంది అంటున్నారు, నేను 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 ఉద్యోగం కనుక వస్తే పొందేస్తా అంటే, ఉద్యోగం రాకపోతే పొందవా? బాప్తిస్మము దేనికి? నరకము నుండి నీవు తప్పించబడడానికి. బాప్తిస్మము దేనికి? నీవు రక్షింపబడ్డావన్న దానికి గుర్తుగా నీవు బాప్తిస్మం పొందుతున్నావు. బాప్తిస్మము దేనికి? తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి. బాప్తిస్మము దేనికి? పాతి పెట్టబడిన అనుభవములోనికి రావడానికి, తిరిగి లేచినటువంటి గుర్తును నీవు చవి చూడడానికి. ఇవేమీ లేకుండా నువ్వేంటి ఉద్యోగానికి దీనికి లింక్ పెడుతున్నావు? దేవునికి విధేయురాలు అవ్వాలి ఈ రాత్రి. ప్రభువా నేను విధేయుడినవుతానయ్యా, ప్రభువా నేను విధేయురాలనవుతానయ్యా, నేను నిన్ను బాధ పెట్టనయ్యా, నేను రక్షణ పొందిన నేను బాప్తిస్మం పొందుతానయ్యా అని రాత్రి నీవు ప్రభు సన్నిధిలో చెప్పాలి. ప్రభు నీ వైపు చూస్తున్నాడు. అమ్మా, సహోదరి, సహోదరుడా, ప్రభు నీ వైపు చూస్తున్నాడు. దేవుడు నీ కొరకు వేచి చూస్తున్నాడు. దినమెల్లా నీ వైపు చేతులు చాపుతున్నాడు. నీవు రక్షించబడతావని, నీవు రక్షణ పొంది బాప్తిస్మం పొందుతావని ప్రభువు నీ వైపు చూస్తున్నాడు. దైవ చిత్తాన్ని నెరవేర్చడానికి నీవు విధేయురాలు కావాలని ఈ రాత్రి ప్రభువుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక.